Hello all, అందరూ ఎలా ఉన్నారు? మీలో ఎంతమందికి సున్నుండలంటే ఇష్టమో కమెంట్ చేసేసేయండి. నాకు కూడా సున్నుండలంటే చాలా ఇష్టం, బట్ ఏం చేస్తాం, చేయడం రాదు. సో మా శ్రీవారికి చెప్పాను, మా శ్రీవారు మా అన్నయ్యతో చెప్పారు. మా అన్నయ్య అదెంతసేపు ఒక హాఫ్ అన్ అవర్లో చేసేయచ్చు, దా చేద్దామని చెప్పారు. సో నేను మా అన్నయ్య కలిసి ఇక్కడైతే సున్నుండలు ప్రిపేర్ చేసేస్తున్నాం. సో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. తక్కువ పర్లేదు, లేకున్నా పర్లేదు. హాఫ్ గ్లాస్ షుగర్, త్రీ ఇలాచి ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు two to three tablespoons of rice కూడా మంచిగా ఫ్రై చేసి ఆ ఫ్రై అయిన మినపప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. బరక బరకగా ఉంటే సున్నుండలు అంత టేస్టీగా ఉండవు. సో ఫైన్ పౌడర్ అయితే చేసుకొని దానిలోకి షుగర్ కూడా యాడ్ చేసేసి, అంటేనే ఎక్కువగా గీతో చేస్తారు. సో ఇక్కడైతే ఎక్కువ గీనే పడుతుంది. మేమైతే six to seven tablespoons of ghee అయితే యూస్ చేసినాం. వేడిగా ఉన్నప్పుడే ఇట్లా యాడ్ చేసి స్లోగా కలపండి, లేకుంటే చేయి కాలు. పిండి తీసుకొని ఇట్లా ఒత్తితే ఉండ ఫామ్ అయితే సున్నుండలు రెడీ. నాకు అసలుకే చేయడం రాదు, కానీ మా అన్నయ్యని అడిగితే మా అన్నయ్య నేర్పించిండు.
అయిపోతాయి.
సూపర్గా చుట్టిన ఎట్లా వచ్చినాయి కమెంట్ చేసేసేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.